అందరికీ నమస్తే జై తెలంగాణ రేవంత్ రెడ్డి గురించి ఏం అన్న రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడతాం ఉన్నమాట చెప్పాలనంటే ద యాక్సిడెంటల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ అది ఆయన కాంగ్రెస్ వారసత్వం నుంచే తీసుకొని వచ్చిండు యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి ఆయన ప్రైమ్ మినిస్టర్ని మన్మోహన్ సింగ్ గారిని చెప్పిండ్రు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే యాక్సిడెంటల్ సీఎం అని చెప్పి చెప్పిండు నేను ఎందుకన్నా అంటే రేవంత్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడాలా ఏం మాట్లాడాలా అన్నా అంటే ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలు సాక్షులైంది అనుభవం లేని అనుముల రేవంత్ రెడ్డిని మన ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నది ప్రశ్నించే గొంతు గొంతులను గుడ్డలుడ దిశ కొడతా అని అంటాడు నేను ఒక ఈ వేదిక మీద చెప్తున్నా అన్న పెద్దలు ఉన్నారు ఇన్ఫాక్ట్ చెప్పాలంటే నేను బచ్చగాన్ని నేను బచ్చగాని మీ అందరూ ఉంగట గుడ్డలుడ దిశ దినోత్సవం ఒకటి పెడదామన్నా యావత్ తెలంగాణలో ఒకటి గుడ్డలు కూడా తీసే దినోత్సవం ఒకటి పెడదాం ఆయన పైసాచిక ఆనందం పూర్తవుతుందేమో ఇప్పటిదాకా చాలామంది అందరూ మాట్లాడిండ్రు అయితే కంప్లీట్గా నిజంగా చెప్పాలని అంటే ఇక ఎవరు ఎవరు గుడ్డలు కూడా తీసిండో ఇక క్లారిటీగా అన్న మైపాలన్న క్లియర్ కట్గా చెప్పిండు రేవంత్ రెడ్డి అన్నకి ఏం చెప్తున్నాం అని అనంటే ఈ అహంకారం ఏదైతే ఉంది కదా రేవంత్ అన్న ఇది కేవలం ఐదు సంవత్సరాలే మీ పదవి ఆ పదవిలో నుంచి వచ్చే మీ పదాలు ఏవైతే ఉన్నాయి కదా ఇవి కేవలం ఐదు సంవత్సరాలే ఇక్కడ పర్మనెంట్ ఓటర్ ఇక్కడ పర్మనెంట్ ఓటర్ ఇక్కడ అండ్ ప్రజా సమస్యలను ప్రజల ముంగట పెట్టే పాలకులము ప్రజలే పాలకులని మనందరికీ తెలుసు ఆ పాలకులకు తోడై నిలబడ్డదే ఇలా యూట్యూబ్ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఇప్పటిదాకా చాలా మంచిగా మాట్లాడినరు అసలు అసలైన సీసలైన జర్నలిస్టులు ఎవరు అంటే మనమే నేను కొన్ని సమస్యలు కూడా ఇప్పుడు కొన్ని మాట్లాడాలని అనుకుంటున్నా మేబీ థర్టీ సెకండ్స్లో నేను వైండ్ అప్ చేస్తా మీరు ఎస్సా నోనా ఇది ఆన్సర్ ఇస్తే నాకు ఇవాళ తెలంగాణ సమస్య నిరుద్యోగం అవునా కాదా దాన్ని బయట పెట్టింది ఎవరన్నా సోషల్ మీడియానా కదా ఇదే నినాదం ఇప్పుడు మనది దీన్ని బయట పెట్టింది ఎవరన్నా తెలంగాణ ఇంకొక సమస్య నీళ్లు బనక చెర్లను బంక బంక అని చెప్పి నల్లమల్ల ఏడున్నది అని చెప్పి నల్ల మల్ల బిడ్డ అడిగిండు చూడు దీన్ని బయట పెట్టింది ఎవరన్నా సోషల్ మీడియా అనగా ఇవాళ ఒక అర్హత జ్యోతి ఒక పేపర్ నేను ఆ పేపర్ పేరు కూడా తీసుకోదలుచుకోలే మళ్ళా నాకు అనిపిస్తుంది అర్హత జ్యోతి ఇవాళ అనువులన్నకు మద్దతుతో ఓనామాలు లేనోళ్ళు అని చెప్పి రాస్తారు మళ్ళా మళ్ళా పంగనామాలు పెట్టే రాజకీయ నాయకుడికి ఏం అర్హత ఉన్నది ఆ అర్హత జ్యోతిని అడుగుతున్నా నేను ఇవాళ ఆ ఏబిఎన్ నెట్వర్క్ని అడుగుతున్నా అనుమూల బ్యూరో నెట్వర్క్ అయిందా లేకపోతే ఏమైంది అని చెప్పి నేను ఇవాళ అడుగుతున్నా ఏదో ఒక జ్యోతి అర్హత జ్యోతి అని చెప్పి నేను అడుగుతున్నా సో ఇది ఎక్కువ రోజులు నడవదు ఇది ఎన్ని కాలాల పాటుగా పెద్దగా నడవదు అదేమో నా నిన్న కాళ్ళ మీద కాలేసుకొని అన్నాడు ఇంకోటి నాకు పదవి అడ్డం వస్తుంది నాకున్న హోదా అడ్డం వస్తుంది అని అన్నాడు ఈ పదవి అని అనేది ఇచ్చిన బిచ్చం రేవంత్ అన్న సే ప్రజలు ఇచ్చిన బిచ్చం రేవంత్ అన్న ముఖ్యమంత్రి పదవి అని అనేది ప్రజలు సేవ చేసుకునే తత్వం మీకు ఇచ్చింది అది మీరు పద అడ్డం వస్తుంది లేకపోతే నాకు అదేమన్నాడు ఇంకా హోదా అడ్డం వస్తుంది ఈ హోదా ఆయన పదవి ఎన్ని రోజులు ఉంటుందో ఇలా తెలంగాణ ప్రజలు అవుతారు ఇదే డిజిటల్ మీడియా అసోసియేషన్ అమ్మ తోడు ఒట్టు దీన్ని చెప్తున్నాము ఇక నేను నిద్ర వనియము నువ్వు మాట్లాడే ప్రతి పదంలా ఆ ఇంటర్నల్ డీప్ మీనింగ్ ఏముందో డీప్ డైవ్ చెప్పి జై తెలంగాణ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు